హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. నేను మీ భరత్. అయితే ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు బంద్గానున్నాయి. ఇంజనీరింగ్ కాలేజీలకి, ఫార్మసీ, బీఈడి కాలేజీలకి చెల్లించాల్సిన బకాయిలు పెండింగ్లో ఉండడంతో వారు ఈ నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. నిన్న అర్ధరాత్రి వరకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో జరిపినటువంటి చర్చలు విఫలం కావడంతో వారు నిరవధిక విద్యాసంస్థల బంద్కు పిలుపునిస్తున్నట్టుగా వార్తలు చూస్తే అర్థమవుతున్నది. ఈ రోజు అంటే సెప్టెంబర్ 15 బ్లాక్ డేగా ప్రకటించి హైదరాబాద్లో సెప్టెంబర్ 21, 22న దాదాపు 10 లక్షల మందితోటి హైదరాబాద్లో భారీ ధర్నా నిర్వహించబోతున్నట్టుగా ఉన్నత విద్యా సంస్థల చైర్మన్ గారు తెలియజేయడం జరిగింది. దాదాపు ఈ నిరవధిక బంద్ వల్ల 1000 కాలేజీలు, ఇంజనీరింగ్, ఫార్మసీ, బీఈడి, నర్సింగ్ ఇలాంటి కాలేజీలు 1000 కాలేజీలు మూతపడే అవకాశం ఉన్నది. దీనివల్ల విద్యార్థులు అయితే తీవ్రంగా నష్టపోయే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడు ఫార్మసీ కానీ బీటెక్ కానీ వాళ్ళకి సంబంధించి ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ వాళ్ళకి పరీక్షలు ఉన్నాయి. ప్రభుత్వం మొండికి పోయి ఈ బకాయిలు చెల్లించకుండా ఉంటే మాత్రం విద్యార్థులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం పట్టు విడుపులు వదిలి ఇంజనీరింగ్ కాలేజీలకు కానీ ఫార్మసీ కాలేజీలకు కానీ ఎటువంటి బకాయి లేకుండా క్లియర్ చేసి విద్యార్థులను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. వారు కూడా ఏం డిమాండ్ చేస్తున్నారు? దసరా వరకు దాదాపు 1200 కోట్లు చెల్లించండి, ఆ తర్వాత మిగతా ఏమైనా ఉంటే వచ్చే సంవత్సరం చెల్లించండి వారు కూడా డిమాండ్ చేస్తున్నట్టుగా అర్థమవుతున్నది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.